దేవునికి స్తోత్రం. ఈరోజు క్షేమాధారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా. కీర్తన గ్రంథం ఎనభై ఐదు అధ్యాయం ఆరో వచనం. ప్రియా క్షేమాధారుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప, కనికరము, ఆదరణ, సంరక్షణ మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో ఉండి మీ ప్రతి అవసరాక్కర్లు కూడా ప్రభు తీర్చునుగాక. దేవాదేవుడు సమానార్థమైన ఉన్నతమైన ప్రతి ఆత్మకార్యం మీ పట్ల జరిగించి మీకు జయము విజయం అనుగ్రహించునుగాక. దేవునియందు ఎవరైతే నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి జీవించగలుగుతున్నారో వారి జీవితాలు దేదీప్యమానముగా ఉంచగల గొప్ప దేవుడే. నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మలను బ్రతికింపవా, మమ్మను బ్రతికింపవా. ఎంత నిట్టూర్పుతో కూడిన ప్రార్థన ఇది దేవుని బిడ్డలారా. నీవు మాలో ఉజ్జీవమును కలుగుజేయవా అను భావమును చూడగలం. అవును, ప్రభు తానే మనలను ప్రేరేపించి ఉజ్జీవపరచవలనని కోరుచున్నాడు. చనిపోవుచున్న శరీరమును ప్రభు బ్రతికించుట ఒక అద్భుతం. అదే సమయమున ఆత్మీయంగా మరణించున్న వారిని బ్రతికించుట ఉజ్జీవం. కీర్తనాకారుడు ఆత్మలో కలుగు ఉజ్జీవము కొరకు ఎదురు చూచిన వాడే మమ్మను మరలా బ్రతికింపవా అని అడుగుచున్నాడు దేవదేవుని బిడ్డలారా. ఉజ్జీవము యొక్క గొప్ప ఆశీర్వాదంలో ముఖ్యమైనది మనం ఆయన యందు ఆనందించుటయే, ప్రభువును బట్టి పరవశం చెందుటయే. ప్రభువునందు ఆనందించుట ఆయన చిత్తము. ఎన్నో మతములను చూచుచున్నాము, దైవములని చెప్పబడు దేవతలను చూచుచున్నాము. అయితే మానవుడు వాటిలో కూడా సంతోషముగా నుండుటలేదు. కొన్ని దేవతల ఆకారములు, ప్రతిమలు బహు భయంకరముగా ఉన్నవి. అయితే మన ప్రియప్రభు అలా కాదు. ఆత్మ బ్రతికించుచు మనలో సంతోషమును దయచేయుచున్న మహిమాన్వితుడు ఆయన. ఆయన యందు మనం ఎంతగానో ఆనందించుచున్నాము. నీతిమంతుల గుడారములలో రక్షణమును గూర్చిన ఉత్సాహసునాది వినబడుచున్నదని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుచున్నది. అవును, మన పాపములు క్షమించబడినప్పుడు కలవరి నాయకుని ఎడల ప్రేమ పుట్టుచున్నది. ఆయన మన హృదయంలోనికి వచ్చి నివాసం చేయుచుండగా గొప్ప సంతోషం చోటు చేసుకునిచున్నది. అంతేకాదు, మన హృదయమందు ఆత్మ కుమ్మరించబడినప్పుడు ఆ సంతోషం నదివలే ప్రవహించుచున్నది. జీవముగల దేవదేవుని బిడ్డ, ఈ దినముల ఉజ్జీవపు దినములని మరువద్దు. ప్రభు గొప్ప కడవరి వర్షమును ఈ దినములందు కుమ్మరించుచున్నాడు. ఉజ్జీవ సునాదము అన్ని చోట్ల ధ్వనించుచున్నది.
ఆది అపోస్తుల కాలమందు ప్రభు ప్రజలను బ్రతికించాడు. మూడు వేల ఐదు వేలు అని ప్రజలు రక్షించబడ్డారు. ఉద్యమం యొక్క తొలకరి వర్షపు గట్లు నిండుగా నిండుగా పొర్లుచున్నవి. దేవుని బిడ్డలారా, దేవదేవునికి మహిమకరంగా ఆ సర్వోన్నతుడైన దేవుని నామానికి ఘనతగా మనం ముందుకెళ్దాం. ఆ ఉద్యమం గూర్చి పేతురు ప్రజలతో మాట్లాడుతున్నాడు. యోవేలు ప్రవర్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా, అంత్య దినములందు నేను మనుషులందరి మీదను నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనస్తులకును దర్శనమును కలుగును. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ల మీదను నా ఆత్మను కుమ్మరించెదను కనుక వారు ప్రవచించెదరని యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిదో వచనం వరకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, అంత్య దినములకైనా అన్ని సూచనలు నేడు నెరవేరుచున్నవి. అందువలనే కడవరి వర్షపు జల్లులు మనము చూచున్నాం. ఎటు చూచినను ప్రార్థనా బృందములు, పూర్ణరాత్రి ప్రార్థనలు, కార్యక్రమాలు విస్తారముగా, కొత్త సేవకులు, మిషనరీలు, సంస్థలు, లోతైన దైవర్తమానం రాకడ సందేశములు, ఇవన్నీ మన ప్రాణప్రియుని గుమ్మం వద్దనే నిల్చున్నాడని మనకు తెలియజేయుచున్నవి. కనుక దేవుని బిడ్డలారా, నీవు సిద్ధపడి ఉన్నావా? ప్రభు రాకల్లో కొనుపోదువా? నీవు ప్రభుతో కూడా సదా ఆనందించినట్లు ఈ దినములందు బ్రతికింపబడదువుగాక. అరణ్యము ఎండిన భూమి సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరు పుష్పములు పూయినని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, దేవాది దేవుని నామానికి మహిమకరంగా ఇప్పుడే ఆయన తట్టు మనం చూద్దాం. మనల్ని బ్రతికించగల గొప్ప దేవుడు, ఉజ్జీవాన్ని దయచేయగల గొప్ప దేవుడు, ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుని యొక్క క్షేమాధారం మనం పొందడానికి ఇప్పుడే ఆయనకి ప్రార్థిద్దాం. ప్రార్థనలో ఏకీభించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు మా ప్రియ క్షేమాధారుడు అయిన పరమతండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు మనోహరమైన నామంలో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. ఉదయకాల సమయంలో మీరు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, నీ మాటకై వందనాలు. మాలో ఉజ్జీవాన్ని దయచేయండి దేవా. మమ్మల్ని బ్రతికించు దేవుడు నీవే నాయనా. మమ్మలను లేవనెత్తివాడు, ఆదరించేవాడు, సంరక్షించేవాడు నీవే గనక నీ బిడ్డలైన మమ్మల్ని అందరిని ఆదరించి ఈ దినచర్యలో బిడ్డలందరి జీవితంలో జయమనుగ్రహించి దేవదేవా బిడ్డల రాకపోకల సమస్తలో తోడ్పడండి. కుటుంబంలో జయవిజయం దుష్టుని దూరపరచిన సాతాను శక్తులు లయపరిచి పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యమే బిడ్డల పట్ల జరిగించమని యేసుక్రీస్తు మహోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జయముగల దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతుంటే కామెంట్స్ ద్వారా తెలియపరచండి, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కొరకు మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తాం. ప్రభు మిమ్మల్ని నిండుగా దీవించుగాక.